వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం రమాసహిత సత్యనారాయణ స్వామి భగవానికి జై. పాద్యం సమర్పయామి. స్వామివారికి మూడు సార్లు నీళ్లు మీ దగ్గర ఉద్ధరణి ఉంటే ఉద్ధరణితోని, లేదంటే మామిడి ఆకులు ఉంటే మామిడి ఆకులు, తమలపాకులు ఉంటే తమలపాకులతో మూడు సార్లు స్వామివారికి నీళ్లు చూపెట్టి ప్లేట్లో వేయండి. పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి, స్నపయామి. స్వామివారికి చక్కగా అభిషేకం చేస్తూ ఉండాలి. మనం పిలిస్తే ఆ స్వామివారి విగ్రహంలో కలశంలో ఫోటో దగ్గరికి వచ్చినారు, వారికి చక్కగా భక్తితో స్నానం చేపిస్తున్నాము అనే భావనతో సత్యనారాయణ స్వామిని ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటూ నీళ్లతో ఆ విగ్రహాన్ని కింద పెట్టి కడగండి. చిన్న విగ్రహాన్ని అమ్మాయి ఏదైనా బౌల్లోకి తీసుకోండి. విగ్రహాన్ని ఆ తీసుకోండి, కిందికి తీసుకోండి.
దత్వాయాసాస్తం విపరేతన
వృష్ట్యో భవాభాజసింగరే గోక్షరమాదిత్యమ శర్కరామసన్నిభౌ స్నానో పంచామృత నిర్దేవ గృహాణ పురుషోత్తమ పంచామృత స్నానానంతరమత ఫలోదక స్నానం.
ఓం
కొబ్బరికాయ యాస్తపుష్పిణీః బృహస్పతి ప్రసూదాస్థానో. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాద. పంచామృతము కొబ్బరి నీళ్లు నీళ్లు స్వామివారి మీద పోస్తూ ఉండండి, అభిషేకం చేస్తూ ఉండండి. ఓం నమో నారాయణాయ అనుకుంటూ.
సప్తాస్య సన్పరిదయః త్రిసప్త సమిధ కృతా దేవాయజ్ఞం తన్వానా అభద్రం పురుషం వశం హం యజ్ఞం బర్హిః ప్రోక్షన్న పురుషం జాతమగ్రతః. ఇది కడిగి నీళ్ళతో కడిగి అభిషేకం చేస్తుండండి అంజన్న. గ్రామ్యాస్తజే తస్మాద్యజ్ఞా సర్వహుతః సామాని జగ్గిరే సంధాగం సజగ్గిరే తస్మాద్ ఏకేచో భయాదతః గావోహ జిగ్గిరే తస్మాద్ యత్పురుషం వ్యదదుః కతిధ అవ్యకల్పయ దేవా అగ్రే దతబ్రువన్ బ్రాహ్మణో తస్య దేవా సన్వసే అహోరాత్రే పార్శ్వే స్వినో వ్యాప్తం బొమ్మనిశాన రథాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం తాం ఆవహ జాతవేదో లక్ష్మీమణపగామినీ అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధిని. సాక్షాత్తు ఎన్నో కొత్త కొత్త వ్రతాలు, కొత్త కొత్త నోములు మధ్యలో కొట్టుకొస్తాయి. కానీ సాక్షాత్తు ఆ నారాయణటువంటిదే ఈ రమా సహిత సత్యనారాయణ స్వామిని. బాజా బంద్ చేయండి. విజ్ఞానం బాజా బంద్ చేయండి. ఎవరైనా వాలంటీర్ పంపి, వాలంటీర్ గో మూత్రంతో, గో ఆవు పాలతో, ఆవు పెరుగుతో, ఆవు నెయ్యితో చక్కగా మహాస్నపనము అని చెప్పి చేసినారు. చక్కగా అంటే సాక్షాత్తు విగ్రహానికి ఇక్కడ మీకు మీ పుణ్యాత్ములు, అదే సమయానికి ధాన్యాదివాసం కూడా అవుతుంది కాబట్టి ఆ అటు శబ్దాలు వినబడతాయి, కానీ ఈ శబ్దం మీద దృష్టి పెట్టండి. ఒకానొక సమయమందున శౌనకాది మహామునులందరూ నైమిషారణ్యంలో కూర్చుని వారి గురువైనటువంటి సూత మహర్షిని అడుగుతున్నారయ్యా, అయ్యా ఏ వ్రతము చేసినా లేదా ఏ తపస్సు చేసినా మేము కోరిన కోరికలు తీరునో అట్టి వ్రతాన్ని తెలపండి అయ్యా అని అడగగా శౌనకాది మహాములందరికీ సూత మహర్షి చెబుతూ ఉన్నారు. ఒకనొక సమయమందు నారద మహర్షుల వారు అనేక లోకాలు తిరుగుతూ వారికి
ఉండ చూడండి, ఉండ చూడండి, ఉండ సరిపోతుంది, సరిపోతుంది.
సత్యనారాయణ స్వామి భగవానికి జై. అయ్యా స్వామివారి దగ్గర కొబ్బరికాయ కొట్టి పెట్టింది కదా, నీళ్లు చల్లి ఐదు సార్లు పెట్టండి. ప్రాణోపాన.
పోతూ పోతా అటే పోతూ.
మీదకి రావాలి. సత్యనారాయణ స్వామి పీఠం మీద కూర్చున్నటువంటి దంపతులు.
యూట్యూబ్లో పెట్టినప్పుడు నాకు లింక్ పంపించు, నేను మా గ్రూప్లో పెట్టేస్తాను.
అదే అదే మొత్తం వీడియో రెండు వీడియోలు చేసి పెట్టేది.
రెండు వేలు చేసి మా గ్రూప్లో పెట్టిన అనుకో, నీకు మొత్తం
ఆ, ఆ.
ఒక మకర సంధ్య అనే జనవరి ప్రత్యేక సంచికను వీళ్లకు బహుమతిగా అందజేస్తూ నమః పార్వతీపతయే హర హర మహాదేవ. రవిచంద్ర గణపతి మహిమ, అట్లాగే మన కామారెడ్డి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి యొక్క దివ్యమైన పట్టాభిషేక చరిత్ర, స్వర్ణాభిషేక చరిత్ర ఉన్నటువంటి దాన్ని బహుమతిగా అందజేస్తున్నాం. అట్లాగే గౌతమ్ అన్నయ్య కూడా, అట్లాగే కార్యకర్తల అధ్యక్షుల వారు రండి ముందుకు బాపు వీరి అధ్యక్షులు దేవాలయ చైర్మన్, అట్లాగే వార్డు సభ్యులు అంజోద్ రెడ్డి గారు, వార్డు ప్రధాన వ్యక్తి, ఇరవై ఐదో వార్డు, ఇరవై నాలుగో వార్డు. అట్లాగే నేను దీంట్లో గణపతి మహిమ, అదేవిధంగా కామారెడ్డి హరిహర అయ్యప్ప స్వామి యొక్క చరిత్ర దీంట్లో ఉంది. భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. స్వస్తి మంత్రార్థా సత్యా సఫలా సంతు. వేదోక్తం పరిపూర్ణమాయుష్యాభివృద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం సరం దీర్ఘమాయుః.
శత సంవత్సరం. ఈ కలశం నీళ్ళు సత్యనారాయణ స్వామి గుడిలో తీర్థంగా పెడుతున్నారు. ఈ కలశం నీళ్ళు ఇక్కడ ఇన్ని రోజులు పూజ చేసిన కుంభాభిషేకం నీళ్ళు సత్యనారాయణ స్వామి గుడిలో తీర్థంగా పెడుతున్నారు. అందరూ తీర్థము ప్రసాదం స్వీకరించి భోజనం చేసి స్వామివారి భోజనం చేయాలి. స్వామివారి ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
ఉమ్, ఉమ్. ఒక్క నిమిషం. మహానైవేద్యం. మహా.
మన సత్యనారాయణ రమాదేవి సత్యనారాయణ స్వామి అమ్మ ఎవరు కూడా లోపలికి రావద్దు, దయచేసి యజ్ఞశాల దగ్గరికి ఎవరు కూడా రావద్దు. వీళ్ళందరూ దీక్షా సందర్భ కంకణం కట్టుకుని ఉన్నవారు కాబట్టి లోపలికి వచ్చింది. దయచేసి
అయిపోయిందా?
అక్కడికి పోయి సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకొని తీర్థం తీసుకొని అయ్యా మనం మళ్ళీ పొద్దున
సత్యనారాయణ స్వామి భగవానికి
పొద్దున అయిపోయింది ఇంతే భోజనాలు కంకణాలు కట్టుకున్న కంకణాలు కట్టుకున్నటువంటి వాళ్ళు గిఫ్ట్ చేయవచ్చు. అది ఇప్పుడు కాదు, మా నా బిడ్డకు నా అల్లునికి ఒకసారి మన తరఫున మర్యాద చేద్దాము. అయ్యా కౌన్సిలర్, ఇద్దరు కౌన్సిలర్లు, అదేవిధంగా ప్రెసిడెంట్ గుడి ప్రెసిడెంట్ గాంధీనగర్ గారు సత్యనారాయణ స్వామి మూడు సార్లు ఈ గల్లీ పేరేంది?
రాబాబు
సత్యనారాయణ స్వామి నగర్, సత్యనారాయణ స్వామి నగర్. అందరూ కూడా నిలబడి మార్చాలి, అది పద్ధతి. మీరందరూ తప్పకుండా బోర్డు మార్చింది, గాంధీనగర్ అనే బోర్డు మార్చేసి ఏం నగర్ అని పెట్టాలి. ఇలా మాట వస్తుంది, మీరందరూ నిలబడి బోర్డు మార్చాలి, గాంధీనగర్ బోర్డు. అయ్యా అంతే, బయటకు రావద్దని చెప్తున్నాం కదా, ఇక్కడ దీక్షా సంబద్ధ కంకణమై ఇడవలే మీకే పాపం కలుగుతుందమ్మా. ఏ నాకెందుకే బస్ బస్. అయ్యా ఇగో మన రమాసహిత సత్యనారాయణ స్వామికి గల్లా పిట్ట ఇస్తాను అని శ్రీకృష్ణ ఎల్ భూమయ్య మెడికల్ స్టోర్ కామారెడ్డి వారు ప్రకటించారు. వారికి వారి కుటుంబానికి ఆ యొక్క స్వామివారి సంపూర్ణ ఆశీస్సులు.
మన సంఘం సభ్యులు మరియు దేవాలయ కమిటీ సభ్యులు నాకు సహకరించిన ప్రతి వ్యక్తికి పేరు పేరున ధన్యవాదాలు. వాళ్ళకు నా పాదాభివందనం. అలాగే మా కౌన్సిలర్ అంజన్ రెడ్డి గారు కూడా నేను చాలా రుణపడి ఉంటాను. నాకు అన్ని విధాలా ఎన్నుకుండి అన్ని రకాలుగా సహకరించారు. అలాగే నాకు మూల స్తంభాలుగా నిలబడ్డారు.
పౌన్ సెట్ వేసిన వాళ్ళు రావద్దయా.
ఈ కార్యక్రమానికి శ్రీరాములు శ్రీరాములు సేన్ గారు భూమి పూజ ఎప్పుడైతే చేసిరో, మా చైర్మన్ గారు, అదేవిధంగా సంతోషంగా ఇక్కడ ఉన్న సభ్యులు కోశాధికారు, అట్లాగే మా అంజన్న, తర్వాత వేణు గారు, ఇక్కడ ఉన్నటువంటి సంతోషంగా అనేక మంది కట్టలేరా కట్టొచ్చు. కానీ ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్కరికి ఈ పుణ్యం రావాలని మీరందరూ మీరందరూ ముందుండి మా మామ ముందుంచిరు. ఆయన చేపట్టి కార్యక్రమానికి వచ్చిన కాబట్టి కాబట్టి చిన్నప్పటి నుంచి నా బట్టలు కూడా వెండి ఐరన్ చేసి నన్ను చదివించిన మా మామ. ఆ మామ ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేసింది కాబట్టి నేను ఈ కార్యక్రమానికి వచ్చిన. మనమందరం ఒకసారి ఈ దంపతులను కూడా సంభా మనం సన్మానం చేసుకోవడం మన బాధ్యత కాబట్టి.
బంద్ అయిపోయింది.